ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ 61వ పుట్టినరోజు వేడుకలు ఐపోలవరం మండలం గుత్తినిదీవి వేమవరం సిద్ధార్థనగర్ గ్రామంలో సోమవారం ఘనంగా జరిగాయి. సిద్ధార్థనగర్ గ్రామస్తులు బొమ్మురాజు, ముమ్మిడివరపు విక్రమ్, లంకరాజు, లంకా కొండబాబు, లంకా చిన్న కొండ, ముమ్మిడివరపు ధనరాజు, చిరంజీవి బృందం ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ పుట్టినరోజు ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కటింగ్ చేశారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళిత జనోద్ధారకుడు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని జరిపించారు. అనంతరం మండలం పరిధిలోని ఎమ్మార్పీఎస్ నాయకులతో పాటు గ్రామానికి చెందిన యువత, మహిళలు గుత్తినిదీవి సిద్ధార్థ నగర్ గ్రామం నుంచి టీ కొత్తపల్లి, తిల్లకుప్ప మీదుగా మురమళ్ల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు సవరపు వెంకట్, జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి, జిల్లా incharge Ashok Samrat Madhu Madiga, co incharge Don Suri Madiga, గౌరవ అధ్యక్షులు యువి కిషోర్ బాబు మాదిగ, మండల అధ్యక్షులు సవరపు వెంకట మాదిగ, ముమ్మిడివరపు విక్రమ్, కొమరపల్లి చిన్న, ఉందుర్తి నానిబాబు, ముమ్మిడివరపు మన్యం మాదిగ, కొమరపల్లి సుబ్రహ్మణ్యం, నేదునూరి హరి, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జరుపుకోవడం మన జాతికి అంతటి కూడా చాలా గర్వకరమైన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కేకు కటింగ్ అయిన అనంతరం కూడా మనం అందరం కూడా ఎమ్మార్పీఎస్ అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే ఎమ్మార్పీఎస్ కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణగా ర్యాలీగా వెళ్ళి మన అస్తిత్వాన్ని, మన ఉనికిని కాపాడే విధంగానే ఉండాలి తప్ప ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలోకి పాల్పడవద్దని యువతకందరూ కూడా మరీ మరీ చేతులు.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి చిరంజీవి మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి! చిరంజీవి మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి! చిరంజీవి నాయకత్వం! వర్ధిల్లాలి! జై జై మాదిగ! జై జై మాదిగ! జై జై మాదిగ! ఇలా చూడు, కొండని ఇలా చూడు, ఇలా చూడు. గోవిందు చీరలా.
నా పేరు బొమ్మ రాజు అండి. గుత్తింజీవికి యామారానికి సంబంధమైన మనిషిని. యామారం అది రెండు పేటలు ఇవి, గుత్తింజీవు యామారం రెండు పేటలు కలిసి ఉంటే కూడా నేను యామారం మనిషిని. నేను ఈ బొమ్మలో కృష్ణమాదిగ బొమ్మ జెండా ఎగరయ్యేలా 7వ తారీఖునని మా ప్రజలు నన్ను కోరుకున్నారు. దీంట్లో మొట్టమొదలుగా రాజు లంక రాజు నన్ను కోరుకున్నాడు, జెండా ఎగరేయాలి మాయ అని చెప్తే లంక రాజుతో పాటు ముమ్మడారు సత్తిపండు ఇతర కట్ట ఇక్కరం ఇతర కట్ట కోరికని అన్నయ్య జెండా ఎగరేయాలి కాబట్టి దిమ్మ కట్టాలి అన్నయ్య అన్నాడు. దిమ్మ కట్టాలంటే ఉన్న పాలంగా దిమ్మ కట్టాలంటే గొయ్యి అది పడిపోతుంది అని దాని మెటీరియల్ అన్ని కాస్ట్లీగా చేసి దిమ్మ కట్టి ఇవాళ 7వ తారీఖు నాడు జెండా ఎగరేసాం. ఎందుకంటే గుత్తింజీవు యామారం మాదిగోలు అందరూ మాతో కలిసి ఉన్నారు కాబట్టి మేము చేయవలసిన కార్యక్రమం అంటే ఇంకా మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ముందు ముందు కృష్ణమాది అన్నగారి గురించి ఇంకా గొప్ప కార్యాలు చేయాలని, నేను ఇంకా అభివృద్ధిలోకి మా గ్రామం అంతా రావాలని అన్నగారు ఆదర్శ మార్కు మాట్లాడుతున్నాను.
అన్నగారు అన్నగారిని నింపాలి, అన్నగారిని గుర్తుంది రావాలి.
అన్నగారినా భవిష్యత్తులో ఓకే ఓకే భవిష్యత్తులో అన్నగారిని ప్రజలందరూ నాకు తోడుగా ఉంటే, వ్యాపారం గుర్తించి తోడుగా ఉంటే మాదిగోళ్ళు, నేను అన్నగారిని తీసుకొచ్చి అన్నగారితో నేను ఇక్కడ మళ్ళీ పెద్ద బొమ్మలు పెట్టి ఓపెనింగ్ చేస్తానని మాట ఇస్తున్నాను నేను.
నేను ఐపరమణ మండల అధ్యక్షుడండి. మేము ఈ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామంటే, మేము ఒక స్కూల్లో చదివినప్పుడు మాదిగా అని చెప్పుకోవడానికి సిగ్గుపడి ఉన్నాను.
మాదిగా అని చెప్పుకొని సిగ్గుపడి ఉన్నాను. కానీ అన్నగారు వచ్చినప్పుడు నేను మాదిగా అని చెప్పుకున్నాను. మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు చేయాలని సంకల్పంతో మేము అందరం కలిసి కుర్రోళ్ళు, చిరంజీవి మాదిగ, ముమ్మలరపు లంక మాదిగ రాజుగారు, అదే అర్జునుడు మాదిగ, అదేవిధంగా మన బొమ్మ రాజుగారు ఫుల్ సపోర్ట్ ఇచ్చారండి. దానికి మనం మెచ్చుకోవాలి. మరి అన్నగారిది మనం ఘనంగా చేయాలరా అని చెప్పేసి ఇక్కడ ఏం చేద్దాంరా అంటే నన్ను ఒకసారి లంక రాజుగారు నన్ను కేకేసి ఏంట్రా అని అడిగాడు. అసలు ఆలోచన ఏంట్రా ఒకసారి చెప్పరా అన్నాను. అంటే అన్నగారిని దింపాలరా అన్నాడు. అన్నగారిని ఇప్పుడు దిగితే ఇప్పుడు దింపలేం, ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఆయన మనం దింపలేం కాబట్టి వచ్చే సంవత్సరం మట్టికి అన్నగారిని ఖచ్చితంగా దింపుతాం మేము. గుర్తించులో ఎక్కడ దింపుతాం?
నాయకత్వం, నాయకత్వం.
ఎక్కడ దింపుతాం? అన్నగారిని దింపుతాం. అన్నగారిని మా గుత్తిందీవిలోనే హై స్కూల్ గ్రౌండ్లో దింపకపోతే బొమ్మరాజు గారు కానీ, బొమ్మరాజు విక్రమ్ గారు కానీ, లంకరాజు గారు కానీ మేము నథింగ్. ఇక్కడ ఖచ్చితంగా దింపుతాం. అన్నగారు మాకు ఎవరన్నా కోడి ఆడతారు, ఈ ఆడతారు.
ఈరోజు గుత్తిందీవి జీవావరం గ్రామంలోని అరుంధతి నగర్లో ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా చేయడానికి ఇచ్చేసినటువంటి మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ, అలాగే మా గ్రామస్తులకు, అలాగే మా తోటి యూత్ వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు అన్నగారు 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో మాకు మా మాదిగ జాతికి ఆయన తెచ్చినటువంటి వెన్న తెచ్చినటువంటి వ్యక్తి. ఆయన చేసినటువంటి, ఆయన సాధించినటువంటి ఫలితాల పరంగా ఈ రోజుని ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఎంత ఘనంగా అందరి సమక్షంలో ఎంత ఆనందకరంగా చేసుకోవడానికి కారణం అండి. ఇది ఈరోజు మనకి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులకు, మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఈరోజు గుత్తింజి జియావరం గ్రామంలో మాదిగల ఆరాధ్య దైవం పూజ్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి జయంతి ఉత్సవాలు గుత్తింజి యావారంలో నిర్వహించడం చాలా ఐపోలవరం మండల చరిత్రలోనే మాదిగల యొక్క మొదటి విజయంగా తెలియజేసుకుంటూ, మరి గుత్తింజి గ్రామానికి పెద్ద దిక్కైనటువంటి మన బొమ్మరాజు గారి ఆధ్వర్యం విక్రమ్, మన రాజుగారు యూత్ అంతా కూడా ఈయనకి సపోర్ట్ చేసి ఈ విధంగా చేయడం చాలా గర్వకారణం. అదేవిధంగా ఐపోలవరంలో ఉన్న మాదిగలందరూ కూడా ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి సపోర్ట్ చేసి మన జాతి గౌరవం నిలబెట్టవలసిందిగా మన్యశ్రీ మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమ గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. వద్దే లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వద్దే లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై.